సంక్రాంతి పండుగ ఇంకొక పది రోజుల్లో ఉంది కదా అండి, దగ్గరలో ఉంది కదా. సంక్రాంతి అంటే ముందుగా గుర్తొచ్చేది పిండి వంటలు అండి. పిండి వంటల్లో ప్రత్యేకం బెల్లం. కంపల్సరీ మనం బెల్లంతో అనేక వంటకాలు అయితే చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మనకి బయట దొరికే బెల్లాలు అంతా కూడా కల్తీమయమండి. పంచదార ఎక్కువ కలిపేసి బెల్లం తయారు చేస్తూ ఉంటారు. అది ఆరోగ్యానికి మంచిది కాదు. మనం తయారు చేసే వంటలు కూడా టేస్ట్గా ఉండవు. సో ఈ గ్రామంలో ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామంలో చెరుకుతో చెరకు బెల్లం తయారు చేస్తున్నారండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది చెరకు బెల్లం. ఒకప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామంలో అన్ని గ్రామాల్లో కూడా, ఆచంట చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో కూడా చెరకు అనేది పండించేవాళ్ళు. ఇక్కడ మంచి స్వచ్ఛమైన బెల్లం లభించేది అధిక సంఖ్యలో. కానీ ప్రస్తుత కాలంలో ఈ చెరకు పంట అనేది ఈ చుట్టుప్రక్కల కనుమరుగైపోయిందండి. ఒకప్పుడు ఇదంతా కూడా చెరకు పంటకే పెట్టింది పేరు. అలానే చెరకు బెల్లం లభించేది కూడా ఈ ఈ ప్రదేశాలలోనే. సో ఇక్కడ మనమున్న ఈ ప్లేస్ లో స్వచ్ఛమైన చెరకు బెల్లం అయితే తయారు చేస్తున్నారండి. అది ఎలా తయారు చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఎన్ని ఇయర్స్ నుంచి తయారు చేస్తున్నారు, దాని ప్రాసెస్ ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం.
పక్కనే ఉందండి బెల్లం తయారు చేసే కేంద్రం కూడా. అలాగే చేస్తున్నారండి.
నమస్తే అండి, మీ పేరేంటండి?
శ్రీనండి.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బెల్లం తయారీ దాంట్లో వర్క్ చేస్తారు?
ఎప్పుడు మా తాత ముత్తాతల నుంచి ఎప్పుడు నుంచి తయారు చేసింది బెల్లం ఇది.
ఉమ్, ఎప్పుడు మీకు అలవాటు ఉందండి?
ఎప్పుడు ఎప్పుడు అలవాటండి.
ఉమ్, మీ పేరేంటండి?
నాగరాజు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బెల్లం తయారు చేస్తారు?
చాలా సంవత్సరాలు మా తాతగారి నుంచి, మా నాన్నగారి గారి నుంచి మొత్తం మేమే తయారు చేస్తాం సొంతంగా.
చెరకు బెల్లమేనండి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ చెరకు బెల్లం.
హండ్రెడ్ సరే ఒరిజినల్ ఒరిజినల్.
ఆ, పంచదార బెల్లానికి చెరకు బెల్లానికి ఏంటండి వ్యత్యాసం?
అది తినడం అంటే రుచి బట్టి తేడా ఉంటుందండి.
ఉమ్,
ఈ ఒరిజినల్ చెరుకు బెల్లం తింటే మంచిదండి ఆరోగ్యానికి ఇవన్నిటికి.
ఉమ్.
అది పంచదార ఇస్తారండి మళ్ళీ
అది వేరు పంచదార వేస్తారు కొంచెం ఎక్కువ.
దాంట్లో పంచదార వేసేసి బరువు
మొత్తం పంచదార.
మామూలుగా బెల్లం ఇది ఒరిజినల్ చెరుకు బెల్లం వలన
పెరగడం కోసం వేస్తారండి.
అది.
ఆరోగ్యానికి అన్నిటికీ మంచిదండి.
అసలు ఇది ఎలా తయారు చేస్తారండి?
ఆ పందార
చెరుకు అండి, మామూలుగా చెరుకు తెచ్చి అండి వేస్తామండి. వేసండి ముందేసి పెంచుతామండి. ఇది పెంచి జల్లేసి మూడు జల్లేసండి తయారు తయారవ్వకండి పట్టుకొచ్చండి పన్నెండు నెలలకి అండి.
పన్నెండు నెలలు తయారవుద్దండి. పదకొండు నెలలు.
పదకొండు నెలలండి ఒక చెరుకు పంట తయారవ్వాలి.
పదకొండు నెలలు తయారవ్వకండి తయారవ్వక పట్టుకొచ్చండి ఇక్కడ ఆడతాం కసలు పెట్టండి. కసలు పెట్టేవాకండి మళ్ళీ పేన మీద వేసండి ఇలా తయారు చేస్తాం.
అది దానికి ఒక రసం
ఆ చెరుకు రసాన్ని తీసుకొచ్చి దీని మీద
పేన దీని మీద
దీని వేస్తారండి
ఉడకబెడతారండి.
ఉడకబెడతాను.
దాంట్లో ఏమన్నా కలుపుతారండి ఇంకా?
కలిపేది ఏముండదండి,
ఏం కాదు,
ఓన్లీ చెరుకు రసాన్ని ఉడకబెడతారు.
చెరుకు చెరుకు రసం అండి.
చెరుకు రసం అది.
ఉడకబెట్టండి అది రెండు గంటలు పడుద్ది అది.
ఆ!
మళ్ళీ తీసిన పైన ఏమైనా మకర వస్తే తీసేసాను, వేస్ట్ తెచ్చేసి ఇవి తీసేసి మళ్ళీ ఇలా తయారు చేస్తాం.
ఆ! ఆ! హ్మ్.
ఇలా తయారు చేసి బుట్టల కింద కట్టి బడ్డీలో పెడతాం.
రెండు గంటలు పడుతుందండి ఇది తయారు చేయడానికి.
మూడు రెండు గంటలన్నర రెండు గంటలు
రెండున్నర పడుతుంది. ఈ ఇది వరకు పూర్వం చుట్టుపక్కల అంతా చెరుకు ఎక్కువ ఉండేది కదండి, ఇప్పుడు లేదు కదా, మొత్తం అంతా వరి ఊడ్చేస్తున్నారు.
లేదు.
మొత్తం అదండి.
ఆ! ఇలా ఈ చెరుకు పంట పండించి ఇలా బెల్లం తయారు చేయటం వల్ల మీకు లాభం ఉంటుందా, నష్టం వస్తుందా?
లాభం కదండి, నష్టం నష్టం వస్తుంది.
పెద్ద లాభం ఏమున్నదండి, నష్టమే. ఇప్పుడు అవుతలేదు. ఇది వరకంటే వచ్చేదండి, ఇప్పుడు పెద్ద అవ్వట్లేదు.
లేదు
హ్మ్.
అలా చేసేములు అవుతున్నాయండి. అలా చేసి అన్నీ చేసేటప్పుడు ఖర్చు ఎక్కువైపోతుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి బెల్లం మార్కెట్ రేటు రావడం వలన రావట్లేదండి.
హ్మ్.
దాని వలన పంచదార వలన వెళ్ళిపోతుంది.
పందారు బెల్లం వలన అది తినే వాళ్ళకి ఉండాలండి.
ఇది కొనట్లేదండి బెల్లం.
అది
అది ఖచ్చితంగా తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది కదండి.
గిట్టుబడి
ఈ బెల్లం ఎందుకు తింటాము?
తెలుస్తుంది, చాలా మంది తెలుస్తుంది అది.
షుగరు
ఎందుకంటే అది ఇదేం నూట యాభై అమ్ముతారండి, అది యాభైకి వస్తుందండి.
అది షుగరు అది యాభై రూపాయలు
అది కేజీ
యాభైకి వస్తుంది.
యాభై నూట
ఆ!
యాభై నలభైకి అమ్మేస్తారు.
కానీ దీంతో వండిన వంటలు రుచి వేరు ఉంటాయండి, దాంతో వండిన వేరు ఉంటాయి.
మరి రుచి వేరు ఉండదు
దాంతో రుచి
ఆ!
అది.
ఆరోగ్యం కూడా మంచిది.
ఇది మంచిది.
ఇది హెల్త్కి మంచిది
హెల్త్
అదే అదే అది
మనకి ఎకరానికి లక్ష రూపాయలు అవుతాయి.
మనకండి. ఆ!
లక్ష అవుద్ది.
పెట్టుబడి మామూలుగా తయారు చేస్తాకే యాభై వేలు వస్తుంది.
అది వస్తుందో పోతుందో
ఆ!
ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఆడియాలు తయారు చేసినప్పటికి ఎకరానికి యాభై వేలు ఇలాగ అవుతాయి, లక్ష రూపాయలు అవుతాయి.
బ్యాళ్ళు ఇవన్నీ పోతే కానీ తెలదు.
హ్మ్.
దాన్ని బట్టి అన్న సొమ్ములు అవుతాయి అవుతాయని, లేని మిగిలితే కొద్దిగా దాన్ని బట్టి.
ఇది
బయటికి పంపించేస్తారండి వేరే వేరే ప్లేసెస్కి, లేదంటే మామూలుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా అమ్ముతారా?
అంటే మేము బడ్డీలో పెడతామండి, వేరే వేలు వచ్చి కొనుక్కెళ్తారండి.
బడ్డీలే పెడతాం, వచ్చి అప్పుడు పట్టుకెళ్తాం.
తెలిసిన వాళ్ళందరూ ఇక్కడికి వస్తారండి.
వస్తారు మామూలు అమ్మేస్తాం.
విడిగా లూజ్గా కూడా అమ్ముతారు కదండి. ఎంత పడుతుందండి ఇది కేజీ?
కేజీ నూట పది రూపాయలు.
నూట పది రూపాయలండి.
అరవై రూపాయలు.
అంటే బాగా ఒరిజినల్ పాత అయితే నూట ఇరవై నూట ముప్పై రూపాయలు అలా పడుతుంది.
పాత బె బెల్లం పాతదయ్యే కొలది రేట్ ఎక్కువ
అంటే రేటు పెరిగింది.
రేటు
ఉంటుందండి.
మళ్ళీ తీయకుండా అంటే అండి అలా అది వచ్చేస్తుంది బ్లాక్.
వచ్చేస్తుంది
ఆహా!
అది పచ్చంగా ఓన్లీ బాలింతరాలకండి.
ఆ! పైన కసరేమి తీయకుండా ఒరిజినల్గా
ఒరిజినల్
వచ్చేస్తుంది. అది
వేసిందండి.
అంటే పై తీసేసి ఇంకా రంగు అవి ఏమి వేయమండి ఇంకా అసలు.
బాలించరాలు
హుహు.
కొద్దిగా సున్నం పెట్టేసి వేస్తే మామూలుగా నలుపు బ్లాక్ వచ్చేస్తుంది.
బ్లాక్ వస్తుందండి. చేసే ఈ చెరుకు పంట అంతా కూడా కౌలుకండి, సొంత వ్యవసాయమేనా?
కౌలే
కొబ్బరికాయ వస్తుంది.
కౌలు వ్యవసాయమేనండి. మామూలుగా ప్యాడీకి ఇచ్చుకున్నట్టు ఇచ్చుకుంటారండి, కౌలుకి
బాడీకి లేదు మామూలుగా
వరికి ఇచ్చుకునేటట్టు
ఆటికి అంటే అవి ఊరికి అయితే బస్తాలన్నీ ఏమో కట్టలు లెక్కండి ఎకరానికి.
కట్టల లెక్క అండి. హ్మ్.
బుట్టలు లెక్కండి, ఎకరానికి ఇరవై బుట్టలు ఇస్తాను.
హ్మ్. హ్మ్. మీ చేలో పండే చెరుకు మీరు మాత్రమే ఉపయోగిస్తారా, లేదా బయటికి పంపిస్తారా చెరుకు?
మే సరుకు ఇంకా మాకే ఉపయోగిస్తాం,
మామూలు ఆటండి,
బెల్లం ఆడడానికే సరిపోతుందండి.
బెల్లానికి ఎవరు చేసిన దానికి
బయటికి వెళ్తాం.
హుహు.
అది మాకు సరిపోతుంది. అది చేసుకుని
హ్మ్. ఈ గ్రామం మొత్తం బెల్లమే ఆడతారనుకుంటా కదండి, ఎక్కువ బెల్లం బడ్డీలు ఎక్కువ ఉన్నాయి.
మొత్తం
సుమారుగా ఎన్ని ఉంటాయండి ఇక్కడ?
మొత్తానికి పాతిక ఉంటుంది.
పాతిక ఉంటుంది అండి.
ఉమ్.
మామూలు పంచదార బెల్లము ఇలానే ఉంటుంది, ఈ బెల్లము ఇలానే ఉంటుంది కదా.
ఉమ్.
దీనికి దానికి వేరియేషన్ ఎలా అంటే చాలా మంది ఏంటంటే ఆ బెల్లాన్ని తీసుకొచ్చేసి ఇదే చెరకు బెల్లం అని అమ్మేస్తున్నారు.
ఆ, అన్నీ అమ్ముతున్నారు.
ఉమ్.
దానివల్ల ఇది అది ఒకలానే ఉంటుంది కదా అని చెప్పి దీనికి పెద్ద వాల్యూ ఏమి ఇవ్వట్లేదు,
ఆ, తిని
ఉమ్.
మీరు ఇంత కష్టపడి ఒరిజినల్ గా తయారు చేసిన.
లేదండి,
అంతేగా. అంటే అది ఈయన అయితే కనుక తెలుస్తుంది జనాలకి, అదే ఉన్నంతసేపు తెలదండి. అది ఇది ఒకటే రకంగా అదే ఇది చెరుకు బెల్లం అని అమ్మేస్తారు.
వండేస్తున్నారు,
ఉమ్.
మామూలుగా ఈ లోకల్ వాళ్ళకి అయితే అన్న తెలుస్తుందండి బెల్లం
అమ్మేస్తున్నారు అన్ని కూడా.
ఉమ్.
కొంతమంది తెలదు కదండి.
కొనుక్కున్నారు. కొందరు బయట బయట జనానికి అయితే తెలదండి.
ఉమ్.
గుడం పాలు
ఒక బండ గుర్తు లాంటిది, ఇది దీనికి దానికి వేరియేషన్ గుర్తుపట్టేలాగా ఎలా
ఉండదండి.
ఇంకా లేదు కాదు,
అలాగే అసలు
తెలియదండి అసలు.
తెలియదు.
అంటే బయట జనానికి తెలదు కదండి.
అది తినేవాళ్ళే కనిపెట్టుకోవాలి.
అదే స్మెల్ అండి,
స్మెల్ అండి, స్మెల్ ఇక్కడికి వచ్చేసరికి ఒక రకమైన మంచి స్మెల్ వచ్చింది.
స్మెల్
మామూలుగా అది వేరు ఉంటుంది
అది
అది మీరు వచ్చారు ఇలా
కదా.
వేరుగా ఉంటుంది.
తెలుస్తుంది చెరుకు బెల్లం అండి.
ఆ, ఆ.
బయట వాళ్ళకైతే తెలదు కదండి.
అవునండి.
ఆ పట్టుకెళ్ళి వ్యాపారస్తులు పట్టుకెళ్ళి అమ్మేస్తారండి. అది అదే వాళ్ళకి తెలదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అదే చెరుకు బెల్లం అని చెప్పి
పొగబెట్టినవి ఎక్కువ కొనుక్కోవాలండి.
ఉమ్.
పొగబెట్టిన బెల్లం అయితే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ చెరుకు ఎక్కువ ఉంటుంది.
ఆ, చెరుకు ఉంటుందండి పొగ పెట్టింది. ఇలా తయారు చేసిన బెల్లం ఎంతకాలం నిల్వ ఉంటుందండి?
ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు దాకా ఉంటుంది.
తొమ్మిది నెలలు ఉంటుంది కదా.
ఇప్పుడు నుంచి తొమ్మిది నెలలు ఉంటుందండి.
తొమ్మిది నెలలు.
బడ్డీ మీద పెట్టి పొగ పెట్టాలి.
ఊక తెచ్చి పొగెట్టాలండి.
పొగ తెచ్చి
దీన్ని మళ్ళీ పొగ పెడతారండి,
మరి పొగెట్టాలండి.
పొగ పెట్టాలి. అరప ఉంటుందండి, అరప మీద పెట్టండి.
నిల్వ ఉండడం కోసం. ఆ,
కింద అర ఉంటుందండి,
కోసం అరప కింద ఉంటుంది ఇలాగా, ఇది ఇలాగ అటు కిందండి,
ఆ, ఆ,
గుడం కింద ఇలా ఈ కిందేమో
దాని పైన పెట్టరు కట్టలో కింద
ఆ,
ఓకేసండి పొగ పెట్టాలి.
పొగేస్తారు. అది వారం కోసం.
పొగ పెడితే తొమ్మిది నెలలు ఉంటుందండి ఇప్పుడు నుంచి.
ఆ, తొమ్మిది నెలలు. పాత బెల్లం అంటున్నారు కదా, అది ఎన్ని నెలల నుంచి ఉంచిన బెల్లం
అంతే. ఈ అదే పాత ఇదే ఈ టైంలో పెడుతుంది. అది సంవత్సరం
అదే అదే అదే
అదే పంచదార బెల్లం అయితే ఉండదండి.
పందరు పందరు బెల్లం
పంచదార బెల్లం
ఒక పది రెండు రోజులు కూడా ఉండదు.
పెడితే ఉండదు. అది అయితే నెల బూజు కింద వచ్చేస్తుంది.
అది తెల్లగా బూజు కింద వచ్చేస్తుందండి పంచదార
వచ్చేస్తుంది
హ్మ్.
బెల్లం అయితే.
అదే.
అది.
ఆ ఆ వేరియేషన్ అక్కడ తెలుస్తుంది, నిలవ పెట్టినప్పుడు దానికి దీనికి మనకి వేరియేషన్ తెలుస్తుంది.
అది బూజు కింద వచ్చేస్తుంది. ఇది తొమ్మిది నెలలైనా అలా ఉంటుందండి. అది గిన్నె పెడితే కనుక ఉండదండి.
చాలా
ఉమ్.
ఇది ఉంటుందండి తొమ్మిది నెలలు.
కంటికి కనిపించే అందంగా కనిపించేది ఏది కూడా మన ఆరోగ్యానికి అయితే ఏది మంచిది కాదు. నేచురల్ గా చూడండి ఇది ఎంత మంచి కలర్ లో ఉందో. దీనికి పొగ పెట్టేసరికి కొంచెం బ్లాక్ కలర్ లో వస్తుంది కదండి.
ఉండలే.
రైట్.
మిషన్ ద్వారానే మనకి చెరకు రసం అనేది తీసండి ఆ పాత్రలో వేసి వండుతారంట. ప్రస్తుతం మనం ఈ విజువల్స్ మీకు చూపించలేకపోతున్నాం, ఎందుకంటే కొంచెం లేట్ అయింది మనం వచ్చేసరికి. సో ఇదిగోండి ఈ మిషన్ ద్వారా ఆడి ఇందులోకి మనకి ఇదైతే లిక్విడ్ అయితే వస్తుందంట. తయారు చేసిన బెల్లాన్ని ఇలాగా కట్టే ప్యాక్ చేసి మనకి బయటకైతే ఎక్స్పోర్ట్ చేస్తారండి ఇవి. మన పండగకి కావాల్సిన అనేక పిండి వంటల కోసం మనకి మంచిది కల్తీ లేని చెరకు బెల్లం ఇక్కడ లభిస్తుందండి. ఈ వీడియో ద్వారా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చామని అనుకుంటున్నాము. మీరు ఈ గ్రామానికి వస్తే కనుక మంచి చెరుకు బెల్లం అయితే మీకు వినియోగ తీసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.